వ్యాపారస్తులందరికీ నమస్తే. మన మహబూబ్ నగర్ హైదరాబాద్ హైదరాబాద్ టు బెంగళూరు హైవే ఫార్టీ ఫోర్కి మన వెంచర్లు స్టార్ట్ అవుతున్నాయి. కావున మన వ్యాపారాలు చేయాలనుకున్న వ్యక్తులు ఎవరైనా సరే చాలా తక్కువ ధరకే ఇక్కడ ప్లాట్స్ దొరకబడుతున్నాయి. ఈ ప్లాట్స్ తక్కువ రేటుకు ఇస్తున్నారు కాబట్టి కొనే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ కింద కనబడే నెంబర్కి కాల్ చేయగలరని మా యొక్క విజ్ఞప్తి. మన ఈ వ్యాపారస్తులకు చాలా అరుదైన అరుదైన అవకాశం ఇది. చాలా అరుదైన అవకాశం. కావున ప్రతి ఒక్క వ్యక్తి వాడు లేఅవుట్ ముదిరెడ్డిపల్లి, పోలేపల్లి మరియు జడ్చర్ల, బాలానగర్, రంగారెడ్డిగూడ, షాద్_నగర్ అక్కడ నుంచి ప్లాట్స్ నేషనల్ హైవేకి దగ్గరలో ఉన్నాయి. కావున ఎవరైనా కొనాలనుకున్న వ్యక్తులు ఎవరైనా సరే ఈ నెంబర్కి కాల్ చేయాలని. ప్రతి ఒక్క వ్యక్తికి భూమిపై పెట్టుబడి పెట్టే ఆలోచన ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే ఈ నెంబర్ని అప్రోచ్ అయితే వాళ్ళకి మంచి మంచి ప్లాట్స్ చూపెట్టడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఏ వ్యక్తి ఏ ఒక్క వ్యక్తి ఆసక్తి ఉన్నా కానీ ఇక్కడ వచ్చి ఈ నెంబర్కి కాల్ చేయగలరని మా యొక్క మనవి. అందరికీ నమస్తే.